సంగీత సాధన మానవ జీవితంలో ఒక ప్రముఖమైన, ముఖ్యంగా కళాహృదయులకు, రసస్ఫూర్తితో రంజులు మిత్రులకు అత్యావశ్యకమైన దశ, ఒక critical phase, an important stage. Music మహత్తు విద్వత్తు దేవుడిచ్చిన వరం, no dispute. Where words fail music speaks అన్నమాట అఫ్కోర్స్ అక్షరాల నిజం. కాకపోతే ఈ స్టేట్మెంటు కొంత సబ్జెక్టివ్ ఎలిమెంట్ ఉండవచ్చు. ఇంకా సంగీతం గాయపరిస్తే నొప్పి ఉండదు. అంతేకాకుండా సంగీతం రుగ్మతులను నయం చేసే మహోత్కృష్టమైన గుణాన్ని కలిగి ఉంటుంది. అందుకే చాలామంది సంగీతాన్ని ప్రాణప్రదంగా చూసుకుంటారు. ఆర్మ్స్ట్రాంగ్ అంటాడు, music is life itself. అసలు అసలే జీవితమే, సంగీతమే జీవితం. మధురమైన పాటలు మనోహరమైన జీవితాన్ని ఇస్తాయి. సున్నిత మనస్కులు సంగీతంతో వివిధ విభిన్న భావోద్వేగాలకు గురవుతారు. Music removes stress and provides tranquility. మెదడు సంగీతంతో అవినాభావ సంబంధాన్ని కలిగి ఉంటుంది. చాలా డీప్ కనెక్షన్స్ ఉన్నాయి. ఒక మాట, పాపాయి హాయిగా నిద్రపోతుంది పాట విని. ఇంకొకటి, ఒకే జీవితాన్ని గీతాన్ని మనసు పెట్టి పదే పదే వింటే కొత్తగా ఉంటుంది, చాలా కొత్తగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. పాబ్లో క్యాసల్స్ అంటాడు, music is the divine way to tell beautiful poetic things to the heart. హృదయ పాఠాలవి. వ్యక్తిలో వ్యక్తిత్వంలో పెనుమార్పులు తీసుకువచ్చే సామర్థ్యం ఒక్క సంగీతానికి మాత్రమే ఉంది. సంగీత ప్రేమికులు సంగీతం ఎదుట ప్రణమిల్లుతారు, సాగిలపడతారు, ఎలాంటి భేషజము లేకుండా. సంగీతం జీవితం యొక్క క్వాలిటీని ఇంప్రూవ్ చేస్తుంది. మ్యూజికల్స్లో భాగంగా మహామంత్రి తిమ్మరుసు చిత్రంలో ఘంటసాల లీల ఆలపించిన జయవాణి చరణకమలం పాట సంగీత ఝరిలో ఒక మహాద్భుతం.
అందుకే ప్రముఖంగా ప్రస్తావిస్తున్నాను ఈ విషయాన్ని. ఎల్ విజయలక్ష్మి గారు the very greatest classical dance performer, అందులో సెకండ్ ఒపీనియన్ లేదు. నటరత్న ఎన్టీఆర్ గారి అభినయం అనితర సాధ్యం. పద్మశ్రీ ఘంటసాల గానం, విజయలక్ష్మి అమోఘమైన నాట్యాభినయం. ఈ పాటకు దేవతా స్పందనలు ప్రేరేపించి అపురూపమైన సౌందర్య విన్యాసంగా మార్చిపో మార్చివేశాయి. ఒకసారి ఆ వీడియో చూడండి. పెండ్యాల గారు సంగీతం సమకూరిస్తే పింగళి గారు ఈ పాట రాశారు. జయవాణి చరణ కమల సన్నిధి మన సాధనా. రసిక సభారంజనగా రాజిలు మనవాదనా. జయవాణి చరణ కమల సన్నిధి మన సాధన. రసిక సభారంజనగా రాజిలు మన వాదన. జయవాణి చరణ కమల సన్నిధి మన సాధన. భావరాగగానమునా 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 సుధాజరులు పొంగగా ఆ నవరసాధి నటనమునా నవరసాధి నటనమున జగము పరవశిల్లగా జయవాణీ చరణ కమల సన్నిధి మన సాధనా. జన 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 ఘన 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 నాట్యము సాగేలయ ప్రియవేణియ పలికేనా. సరస మధుర స్వరవాహిని రసబిందుల చిందులవలే జల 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 అడుగులలో కులుకులెల్ల ఒలికేనా. జయవాణీ చరణ కమల సన్నిధి మన సాధనా రసిక సభారంజనగా రాజిలు మనవాదన. ప్రణామం, వందనం, నమస్కారం, జోహార్లు, దండాలు ఇవన్నీ అంజలి ఘటించి నమస్సులు తెలియజేసే పర్యాయ పదాలు. ఉపయోగించే సందర్భం, దాని యొక్క తీవ్రతను బట్టి మనం వివిధ పదాలను ఈ పదాలలో సెలెక్ట్ చేసుకుంటాం. ఆదిత్యుని అనుగ్రహ కిరణాలే భూతలం మీద ప్రాణం మనుగడ సాగించడానికి కారణభూతమైనాయి. సకల జంతుజాతి వాటి దేహం, రూపం, ఆలోచనలు, భావనలు, ప్రకటనలు ఇవన్నీ అవి తినే ఆహారం వల్లనే. చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. ఆహారం తయారీ సూర్యభగవానుని చలువ. అంటే మొక్కలు యానకంగా తయారైన ఆహారం మన భాస్కరుని కృప. శ్రీరామచంద్రుని కులదైవం ప్రభాకరుడు. రోజూ ఉదయాన్నే ఆ భాస్కరునికి ప్రణమిల్లిన తరువాత తన దినచర్యను ప్రారంభించేవాడు శ్రీరామచంద్రుడు. సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం త్వం సూర్యం ప్రణమామ్యహం. ప్రకృతి అంటే సమస్త జీవరాశుల ఉనికి మరియు కార్య వాటి కార్యకలాపాలు మాత్రమే. ప్రకృతిని చూడడానికి వెళ్ళాం అనేది కరెక్ట్ మాట కాదు. ఎందుకంటే ప్రకృతి మన పుట్టిల్లు, ప్రకృతి భూతల స్వర్గం. ఈ ప్రకృతి మాట్లాడుతుంది, ప్రకృతి ఈ భూమిని అందంగా మార్చుతుంది. ప్రకృతి యాంగ్జైటీ, స్ట్రెస్, సాడ్నెస్, యాంగర్ వంటి నెగటివ్ ఎమోషన్స్ను పూర్తిగా తొలగిస్తుంది లేదా తక్కువ చేస్తుంది. ఇక్కడ చెప్పుకోవాలి, ఇందిరాగాంధీ గారు రాజీవ్ సంజయ్లు కోపంతో కొట్లాడుకుంటే తోటలోకి పొమ్మని ఆదేశించేవారట. అక్కడ వారు ఆ ప్రకృతికి పరవశించి ఫాస్ట్గా కామ్ డౌన్ అయ్యి చక్కగా కలిసిపోయి ఆడుకునేవారట. ప్రకృతి మహిమ అలాంటిది. మరి ప్రకృతి అందరిది, అందరికీ హక్కు ఉంది. కానీ కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా ఉందోయ్. ప్రాణవాయువును అందించి ప్రాణాలను నిలబెట్టే ప్రకృతిని వాయు కాలుష్యం, అడవులను నరకడం, వాటిని దహనం చేయడం వంటి వికృతమైన చేష్టలతో మానవులే మానవ మనుగడను ప్రశ్నిస్తున్నారు. విశ్వంతో మమేకం కావాలనుకునేదే కావాలనేదే పుడమితోనే కాదు పుడమితోనే కాదు. ఇప్పుడు మనం పాడుకోబోయే గీతం యొక్క అంతరార్థం, తల్లిలా సాకుతున్న సమస్త ప్రకృతికి ప్రణామంతో ప్రణమిల్లి నమస్సుమాంజలి అర్పిస్తున్న పాట ఇది. జనతా గ్యారేజ్ చిత్రంలో ఉంది. శంకర్ మహదేవన్ గారు పాడారు. చాలా గొప్ప పాట.
తోం ధిరననన ధిర ధిరనా తోం ధిరననన ధిర ధిరనా తోం ధిరన తోం ధిరన ధీర ధీరనానా తోం ధిరననన ధిర ధిరనా తోం ధిరననన ధిర ధిరనా. ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం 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 సమస్త ప్రకృతికి ప్రణామం. ప్రమోదం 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 ప్రతి సృష్టి చిత్రం ప్రమోదం. ప్రయాణం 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 విశ్వంతో మమేకం ప్రయాణం. తోం ధిరననన ధిర ధిరనా తోం ధిరననన ధిర ధిరనా తోం ధిరన తోం ధిరణ ధీర ధీరనానా. మన చిరునవ్వులే పూలు, నిట్టూర్పులే తడి మేఘాలు, హృదయమే గగనం, రుధిరమే సంద్రం, ఆవే ఆశే పచ్చదనం. మారే ఋతువుల వర్ణం, మన మనసుల భావోద్వేగం, సరిగా చూస్తే ప్రకృతి మొత్తం మనలో ప్రతిబింబం. నువ్వెంత నేనెంత రవ్వంత, ఎన్నో ఏళ్లది సృష్టి చరిత, అనుభవమే దాచింది కొండంత, తన అడుగుల్లో అడుగేసి వెళదాం జన్మంతా. ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం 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 సమస్త ప్రకృతికి ప్రణామం. ఎవడికి సొంతమిదంతా, ఇది ఎవ్వడు నాటిన పంట, ఎవడికి వాడే నాదే హక్కని చెయ్యేస్తే ఎట్టా? తరముల నాటి కదంతా మన తదుపరి మిగలాలంట, కదపక చెరపక పది కాలాలిది కాపాడాలంట. ప్రేమించే పెద్దమ్మే ఈ విశ్వం, ఇష్టంగా గుండెకు హత్తుకుందాం. కన్నెర్రైతే నీరేవో కొంచెం, తల్లడిల్లిందో ఈ తల్లి ఏ ఒక్కరు మిగలం. ప్రణామం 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 ప్రభాత సూర్యుడికి ప్రణామం. ప్రణామం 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 సమస్త ప్రకృతికి ప్రణామం. తోం ధిరననన ధిర ధిరనా తోం ధిరననన ధిర ధిరనా తోం ధిరన తోం ధిరన ధీర ధీరనానా. వందే మాతరం శ్రీనివాసు ప్రత్యేకమైన టాలెంట్ కలిగి ఉన్నటువంటి గాయకుడు. అన్ని రకాల పాటలు పాడినప్పటికీ తిరుగుబాటు సెంట్రల్ ఐడియా, సెంట్రల్ థీమ్గా ఉన్న గీతాలు పాడి అత్యంత ప్రాచుర్యాన్ని పొందాడు ఆయన. ఒరే రిక్షా చిత్రంలో గద్దరు సాహిత్యంలో వచ్చిన నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మ అన్న పాట చాలా పాపులర్ అయింది ప్రజాబాహుల్యంలో. ఇది ఈ పా ఈ గీతం అన్నా చెల్లెళ్ళ అనురాగం గురించి అద్భుతంగా అల్లినటువంటి పాట. నిజానికి సోదర సోదరీమణుల మధ్య ఉన్న అవినాభావ సంబంధం చాలా బలమైంది, అందమైంది. తోబుట్టు రక్షణ కోసం రక్షణ సోదరుని యొక్క మొదటి ప్రాధాన్యత అవుతుంది. చాలా మధురమైనటువంటి పాట ఆడపడుచు చిత్రంలో ఉంది. అన్నా నీ అనురాగం ఎన్నో జన్మల పుణ్యఫలం, ఓ అన్నా నీ అనురాగం పుట్టిన రోజున మీ దీవనలే వెన్నెల కన్నా చల్లదనం, అన్నా నీ అనురాగం. ఇంకా పాదం మీద పుట్టుమచ్చనై అనే మాట ప్రేమ, ఆడపడుచు ఆడపిల్లలు సోదరీమణుల పట్ల ఉన్నటువంటి అమితమైన ఆరాధన, గౌరవాన్ని అంతరార్థంగా చెప్పిన మాట అది. ఆ పదబంధం వయసులో చిన్నదైనప్పటికీ చెల్లె కాబట్టి తల్లిలాగా భావిస్తాడు అన్న. కారణం, అమ్మ స్థానాన్ని భర్తీ చేసే మూర్తిమత్వం సోదరిలో మాత్రమే ఉంటుంది. అందుకే ప్రణమిల్లుతాడు. సోదరులంతా ప్రేమతో గౌరవిస్తారు.
ఈ గీతం సమాజం యొక్క అర్ధరహితమైన కట్టుబాట్లు, ఆడపిల్లల పట్ల వివక్షను తేటతెల్లం చేస్తుంది. సమాజం వల్ల కుటుంబం పెట్టే ఆంక్షలు మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసి స్వేచ్ఛను హరిస్తాయి. ఇలాంటి ఆలోచన విధానం పంతొమ్మిది వందల అరవై పంతొమ్మిది వందల డెబ్బై దశకాల్లో సాంఘిక దురాచారం, దురభిప్రాయం రూపంలో అర్ధరహితమైన వాదనలతో చాలా బలంగా ఉండేది. కాలంతో పాటు లింగ వివక్ష రాను రాను అంతరించిపోతుంది. నాకు కాలం తెచ్చే మార్పు inevitable and invitable. Let us invite with open arms. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తొడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోబుట్టువు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. ముల్ల చీరమ్మా కంచే మీద చీర వేస్తే రానే రాదమ్మా, ఆడపిల్లమ్మా రెప్ప రెప్ప తిప్పుకుంటూ చూస్తే తప్పమ్మా. పెద్ద మనిషివై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. పెద్ద మనిషివై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో, చూసే దానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. అటువంటి నీ అన్నను కాను చెల్లెమ్మా, నీ చిన్ననాటి స్నేహితునమ్మా చెల్లెమ్మా, అడవిలో నా నెమిలివోలే చెల్లెమ్మా, ఆటలాడుకో పాట పాడుకో చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా, ఆడపిల్లంటే అగ్గి పుల్లమ్మా ఓయమ్మా, ఎవరి కంటబడ్డా మండిపోవునమ్మా. ఆహూ ఆహూ ఆహూ. ఆడపిల్లంటే ఇంటికి భారం ఓయమ్మా, కన్నవాళ్ళకే రోకటి పోటమ్మా. ఆహూ ఆహూ. సిన్నబోయి నువ్వు కూసున్నవంటే ఎన్ను పూసనాదిరిగేనమ్మా. ఒక్క క్షణం నువ్వు కనపడకుంటే నా కను పాపలు కమిలిపోతాయి. సిన్నబోయి నువ్వు కూసున్నవంటే ఎన్ను పూసనాదిరిగేనమ్మా. ఒక్క క్షణం నువ్వు కనబడకుంటే నా కను పాపలు కమిలిపోతవి. ఒక్క గడియ నువ్వు మాట్లాడకుంటే చెల్లెమ్మా, నే దిక్కులేని పక్షినైతానమ్మా చెల్లెమ్మా. బువ్వ తినక నువ్వు అలిగినవంటే చెల్లెమ్మా, నా భుజమిరిగినంత పనైతదమ్మా చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మస్క చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా. ఇల్లు వాకిలి వదిలిపెట్టి ఆడపిల్ల బడికి వెళ్ళి భుజం కొట్టే చదువు చదివేదెందుకో, ఆ కట్న కానుకలిచ్చి చచ్చేటందుకు, ఆ కట్న కానుకలిచ్చి చచ్చేటందుకు. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళిడు వచ్చే నాటికి పువ్వో పత్రో కూడబెట్టుతా, నచ్చినోనికే ఇస్తానమ్మా చెల్లెమ్మా. నా కన్నీళ్లతో కాళ్ళు కడుగుతా చెల్లెమ్మా.